జాతకమునందు kalasarpadosham ఉన్నటువంటి వారు పూర్వజన్మలో లేదా ఈ జన్మలో పాములను చంపిన వారైనా అయి ఉండాలి, లేదా వివిధ మంత్ర ఔషధులతో సర్పములను బంధించినవారు, పుట్టలను త్రవ్వినవారు, పుట్టలను తొలగించి వాటిపై గృహాలు కట్టి నివసించేవారు. వ్యక్తిగత జాతకంలో సర్పదోషం కలవారు వివాహం, సంతానం, కుటుంబ వ్యవహార అభివృద్ధిలో, ఆరోగ్య విషయాల్లో అత్యధిక ప్రభావం చూపి బాధించును. జాతక చక్రంలో నాగదోషం వలన ముఖ్యంగా వివాహం ఆలస్యం కావటం, సంతాన సమస్యలు ఎదుర్కోవటం జరుగుతుంది. జాతక చక్రంలో రాహువు కానీ కేతువు కానీ 1, 2, 5, 7, 8 స్థానాలలో ఉండి ఎటువంటి శుభగ్రహ దృష్టి లేకుండా అశుభ స్థానాలలో ఉన్నదానిని నాగదోషం అంటారు. ఎప్పుడు ఏదో విధమైన వైరాగ్యం, మోసపోవటం, ఇతరుల ప్రలోభాలకు లొంగిపోవటం, కుటుంబంలో కలతలు, మంచిగా చెప్పినా తప్పుగా అర్థం చేసుకోవటం, భార్యాభర్తల మధ్య తగాదాలు, విడిపోవడం జరుగుతాయి. జాతక చక్రంలో పంచమ స్థానంలో రాహువు గాని కేతువు గాని ఉండి ఎటువంటి శుభగ్రహ దృష్టి లేకున్నా సంతానం ఆలస్యం కావటం, సంతానం లేకపోవటం, అబార్షన్స్ కావటం జరుగుతుంది. దీని నివారణకు నిత్య పూజలు జరిగే ఆలయంలో నాగదేవతా ప్రతిష్టాపన చేస్తే దోష నివారణ కలుగుతుంది. జాతక చక్రంలో అష్టమ స్థానంలో రాహువు కానీ కేతువు కానీ ఉండి ఎటువంటి శుభగ్రహ దృష్టి లేకున్నా అనారోగ్య సమస్యలు, తిండి సరిగా తినకపోవటం, దురుసుగా మాట్లాడడం, పాము కలలో రావడం జరుగుతుంది. అంగవిహీనులై సంతతి జన్మించడం నాగదోషము వల్లనే ఏర్పడతాయని పురాణాలు చెబుతున్నాయి. నాగదోష నివారణకు శుభతిథులను ఎంచుకుంటే ఇలాంటి దుష్ఫలితాల నుంచి బయటపడవచ్చు. నాగులకు శుక్ల చవితి, శుక్ల పంచమి తిథులు శుక్రవారము, ఆదివారము విశిష్టము. అయితే పౌర్ణమి, దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులు కృష్ణపక్షము నాగపూజకు అనువైన శుభదినాలు కావు. నాగశాంతి పూజలు వీలైనంత వరకు శుక్లపక్షములో చవితి, పంచమి రోజులలో కానీ అంతకు పూర్వదినములలో కానీ నిర్వర్తించడం ద్వారా ఆ గృహమున అరిష్టములు తొలగి వంశవృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, ప్రశాంతత కలుగుతుంది.
దోష ప్రభావాన్ని బట్టి మాత్రమే పరిష్కారం ఉంటుంది. నాగదోషం తీవ్రమైనది అయినట్లయితే ఎక్కడైనా దుర్గా అమ్మవారి ఆలయంలో నిద్రచేసి మరుసటి దినమున శివదర్శనం చేసుకొని రాహుకేతువుల పూజాదానములు చేసి నివారణ జరుగును. అలాగే 6 ముఖాలు, 8 ముఖాల రుద్రాక్షలను ధరించుట అట్టివారికి మంచిది. ప్రతి శుక్లపక్ష పాడ్యమి అమావాస్య తిథులలో శనివారం నాడు గుర్రాలకు గుగ్గిళ్ళు పెట్టుట, పక్షులకు ఆహారం పెట్టుట వలన కూడా ఈ సమస్యలకు నివారణ కలుగును. ఇక నాగప్రతిమ అనగా సుబ్రహ్మణ్య స్వామికి 27 రోజులు పూజించి ఏదైనా నిత్య పూజలు జరిగే ఆలయంలో దానము చేయుట చేత నివారణ జరుగును. ఇక ప్రతి సోమవారం రాహుకాలమందు నాగదేవతకు పాలతో అభిషేకించి క్షీరాన్నం నివేదించి పాలను దానం చేయుట వలన కూడా నివారణ జరుగును. అలాగే నవగ్రహములకు 21 దినములు ప్రదక్షిణాలు చేయుట చేత కూడా మనకు శుభమగును. ఇక రాహుకాలంలో రాహుకాల దీపాలు పెట్టడం వలన కూడా నివారణ జరుగును. కావున అట్టివారు ప్రతి ఆదివారం ఉపవాసముంటూ నాగదేవతాలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ లలితా సహస్రనామావళి గాని దుర్గా సప్తశతి పఠించినా ఉత్తమం. ఇక అప్పుడప్పుడు అమ్మవారికి కుంకుమార్చన చేపించడం వలన కూడా దోషం నివారణ కలుగును. కావున నిత్యం దేవీ సప్తశతి పారాయణం చేయుట కూడా శాంతి కలిగించును. మంగళవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ ఉపవాసం ఉన్న దోషం నివారణ అగును. రాహుకేతువులకు మూలమంత్ర జపములు, తర్పణములు, హోమము దానము చేయుట వలన కూడా దోష నివారణ జరుగును. ఇక ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని అర్చించుట, అభిషేకించుట కూడా సత్ఫలితాలనిచ్చును. అలాగే మినుములు, నువ్వులు, ఉలువలు, బెల్లంలను కలిపి ప్రతి మంగళవారం గోవునకు ఆహారంగా దానము చేసినను ఇందుకు నివారణ జరుగును.